Hello guys, welcome to PRIYA'S WORLD YouTube channel. నేనైతే వీడియోతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో అయితే ఉసిరి పచ్చడి ఎలా పట్టుకోవాలో నేర్చేసుకుందాం వచ్చేయండి. చూస్తున్నారు కదా, ఉసిరికాయలను అయితే కొంచెం బద్దల కింద చేసుకొని దాన్ని అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇంకా చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి ఎన్ని మంత్స్ అయినా కానీ పచ్చడి అలానే ఉంటుంది, పోదనమాట. అందుకనైతే ఇలా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఆయిల్ వచ్చేసరికి వేరుశనగ ఆయిల్ అయితే ప్రిఫర్ చేసుకోవాలి, ఎందుకంటే నిలవ పచ్చడి కాబట్టి, ప్లస్ ఎక్కువ ఇయర్స్ ఆర్ మంత్స్ ఉండదు కాబట్టి అయితే వేరుశనగ ఆయిల్ ప్రిఫర్ చేసుకోవాలి. దాంట్లో కొన్ని పచ్చిమెంతులు అయితే వేయాలి. అండ్ కొన్ని వచ్చేసి ఇలా ఫ్రై చేసుకోవాలి, చూపిస్తున్నాను కదా. ఇలా ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకోవాలన్నమాట. పౌడర్ చేసుకున్నప్పుడు కొంచెం ఆవాలు కూడా వేసుకొని మెంతులు ఆవాలు కలిపి ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం గరిగ్గా అయితే ఉండాలి పౌడర్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ అయిపోయిన తర్వాత మనం కాచి చల్లార్చుకున్న వేరుశనగ ఆయిల్లో అయితే మనం ఫ్రై చేసుకున్న ఉసిరికాయలు అండ్ పచ్చిమెంతులు అయితే వేయాలి. చూస్తున్నారు కదా, వేస్తున్నాను. ఎలా అయితే స్లోగా వేసుకోవాలి, ఆయిల్ మీద పడుతుందని నేను కొంచెం గట్టిగా అయితే వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా వేసిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ కూడా మనం వేసేసుకోవాలి మొత్తం. I mean మెంతు పౌడర్ అండ్ ఆవాలు అండ్ కొంచెం ఉప్పు వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి ఉప్పు, ఎందుకంటే కాయలకు కూడా ఉప్పు పీల్చుకోవాలి కాబట్టి. సో ఉప్పు ఎక్కువ వేసుకున్నా నో ప్రాబ్లం, అంటే బాగా ఎక్కువ కాకుండా మనకు టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలన్నమాట. తర్వాత పచ్చికారం అయితే వేసేసుకున్నాను. వేసుకొని దీన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మొత్తం అన్నీ కలిసేలా అయితే మనం మిక్స్ చేసుకోవాలి. చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. మనం ఇలా మిక్స్ చేస్తూ ఉండగా పొట్టు తీయని ఎల్లుల్లిపాయలు అనమాట, ఒక గుప్పుడు మిక్సీ పట్టుకోవాలి. అంటే మరి పేస్ట్లా కాకుండా కొంచెం గరిగ్గానే పట్టుకోవాలి. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే పట్టుకున్నాక మనం దీంట్లో వేసేసుకోవాలి. అంటే పచ్చళ్ళలోకే కదా, సో దీంట్లోకే వేసేసుకోవాలి. అండ్ ఇది వేసేసుకున్నాక కూడా మనం మొత్తం మనం ఎంత చేసుకున్నామో అంత వేసేసాక మనము దీన్ని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. అండ్ ఇది మిక్స్ చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే మనం చింతపండు ఉంటుంది కదా, చింతపండుని బాగా వాష్ చేసుకొని కొంచెం నానబెట్టి దాన్ని బాగా మిక్సీ పట్టుకోవాలి. అంటే పేస్ట్ లాగా అయితే బాగా మిక్సీ చేయాలి. నేను చూపిస్తున్నాను కదా, చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే పేస్ట్ కింద చేసుకోవాలి. ఎక్కడ కూడా గరిగ్గా అంటూ ఏమి ఉండదు, చాలా పేస్ట్లా అయితే అయిపోతుంది మిక్సీ పట్టుకుంటే. సో ఈ పేస్ట్ అంతా కూడా మనం పచ్చట్లో వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, గట్టిగా అయితే వేస్తున్నాను నేను. సో ఇలా అయితే వేసేసుకోవాలి మొత్తం పేస్ట్ ఎంత ఉందో కంప్లీట్గా ఇలా వేసేసుకున్న తర్వాత దీన్ని కూడా బాగా మిక్స్ చేయాలన్నమాట. మొత్తం పచ్చడికి అంతటికి పట్టేలాగా బాగా మిక్స్ చేయాలి. చూస్తున్నారు కదా, ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇంకేమిటండి, మనం ఉసిరికాయ నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. సో టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అండ్ నేను చూపిస్తున్నాను కదా, ఇలా వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసి వేసుకోవాలి. నేను నెక్స్ట్ వేద్దామని అయితే ఇప్పుడు వీడియోలో అయితే కొంచెమే వేసాను. సో ఎక్కువ వేసుకున్నా నో ప్రాబ్లం. అండ్ ఉప్పు కూడా మనం టేస్ట్ చేసుకున్నాక చాలకపోతే మళ్ళీ మనం రిపీట్ అండ్ వేసుకోవచ్చు ఉప్పును కూడా. సో ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. Thank you friends, please like, share and subscribe PRIYA'S WORLD YouTube channel.